టిల్లుగాడు, తేజ, అరే వీళ్ళందరూ ఒకటే ఉన్నారా?
తేజ టిల్లు మనిషి ఒకడు ఉన్నాడని చెప్పి ఒక పెద్ద మనిషి ఉన్నాడని తెలియదా?
అర్జెంట్ వస్తే ఆపుతాడు అని చెప్పి నేను అర్జెంట్ చెప్పకుండా వచ్చిన.
అంటే ఇప్పుడు నేనేం నేనేం ఆపుతారా?
ఎందుకోసం వచ్చింది తెలుసా నీకు? అది ఎందుకు వచ్చిన?
చెప్పు చెప్పు.
వాళ్ళ అక్క లవ్ చేసిన ఇద్దరం కలిసి పెళ్లి చేసుకుందాం అనుకున్నాం, మధ్యలో వచ్చిండు బాయ్.
ఇగో మేమిద్దరం ఇష్టం ఫ్రెండ్ అన్నప్పుడు ఫ్రెండ్ లెక్క ఉండాలి.
ఏం నాకు కూడా చెప్తున్నారు నీకు.
ఫ్రెండ్ అంటే ఫ్రెండ్ లెక్క ఉండాలి, అర్థమవుతుందా?
ఫ్రెండ్ కాదు, ఫ్రెండ్ కాదు.
ఫ్రెండ్ అంటే ఫ్రెండ్ లెక్క ఉండాలి.
నీకేమైతుంది? సరే ఫ్రెండ్ లాగా
నీకేమైతుంది ఏంది
చెప్పినా ఈ ఫ్రెండ్షిప్ లో వద్దు అని.
నువ్వు? అరే
ఎవరు పెళ్ళాం, ఎవరు పెళ్ళాం, ఎవరు పెళ్ళాం, ఎవరు పెళ్ళాం?
బాయ్
చూపి
మరి Boyfriend అయితే ఎందుకు సీక్రెట్ కలవడం? సీక్రెట్
తెంగుతుందన్న వాళ్ళ పోయి ఎరుపుకు అవుతుంది మధ్యలో.
ఎవరిద్దరు?
ఇదిగో ఆమె సపోర్ట్.
ఇటు రాను. నువ్వు ఎందుకు రా, నువ్వు ఎందుకు వచ్చినావు ఇక్కడికి?
కొట్టు చూస్తా, నీ అమ్మని దెంగ సక్కగా మాట్లాడు
నేను ఆడపిల్లలకి రెస్పెక్ట్ ఇస్తా.
ఏ ఏం రా రోడ్ల పైన నడు, చలో చల్.
నీ అక్క. పిక్తావు నీ అమ్మ దెంగ సక్కగా మాట్లాడు సుల్లిగా.
కథ దింగకు
ఎవరు ఎవరి దగ్గర మాట్లాడుతున్నావు నువ్వు?
కథ దింగుతా మరి అనవసరంగా.
ఆ? నువ్వెవర్రా నా మీద చేసుకోవడానికి? చెయ్యి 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 లేపినావు అనుకో అస్సలు మించ మంచి
కథలు దింగకు, కథలు
ఏ
కూడా చెప్తున్నా.
దింగినా అనుకో
నడు చలో.
దెంగితే ఎవరంటావు సుల్లిగా?
దింగుతా.
ఎవరు మరి? వాడు సుల్లిగా ఎవడు? నా మీద
ఫాస్ట్ బాయ్. అరే నువ్వు రా బాయ్, నేను చెప్తా కదా, దొరుకుతారాలు. పడతావు పడతావు
వా పడిపోతుంది.
బాయ్. ఇక్కడ మన వాళ్ళు క్రికెట్ ఆడతారు కదా. ఆవు సారీ సారీ, ఈడనా ఏడనో ఉన్నారు బాయ్.
ఎవరు ఫోన్ చేశారు నీకు?
మనోడు అశోక్ అని ఉంటాడులే, వాడు హాకీ ఆడతాడు వాడు.
అమ్మా బాయ్
అరే టిల్లుగాడు, తేజ, అరే వీళ్ళందరూ ఒకటే ఉన్నారా?
తేజ టిల్లు బాయ్ తేడా కొడుతుంది, తేడా కొడుతుంది.
కాక వాళ్ళందరూ ఎందుకుంటారు అలా? Boyfriend రా బాయ్.
ఏ ఏం చేస్తుర్రా మొడ్డ? ఆహా ఎర్రిపుకోనా నేను? ఏమైందిరా మీ అక్కల Boyfriend
కాదు, నేను మాట్లాడదామని మొన్ననే ఎంత పిచ్చిలేసింది నాకు, నేను మాట్లాడదామని వచ్చిన.
ఇటు రాబాయ్ నువ్వు మొన్న ఉరికినావు,
నువ్వేమనుకుంటున్నావు నాకు తెలియదు కానీ
టిల్లు మీ ఇద్దరు కాకుండా వీళ్ళందరూ ఎందుకు పిలిచిర్రా?
మొన్న ఎందుకు ఉరికినావు?
ఎవరు పిలిచిర్రు? నేను మాట్లాడనీకి పిలిచి ఆయన పిలిచి మీరు వీడియో ఎందుకు తీసారో చెప్పండి బ్రో.
అరే నా మొడ్డ కూడా టిల్లు అని జీవితం నా మొడ్డ మీద అమ్మ బాయ్.
ఏమ్రా టిల్లు?
అన్నా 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 అన్నా, మా అక్క నాకు ఇంపార్టెంట్, అక్క కోసం ఏడికైతే ఆడకని చెప్పి పిలిచిన నేను ఆయనకి మాట్లాడదామని చెప్పి పిలిచిన.
వద్దు వద్దురా రే, యాక్టింగ్ దెంగకు బాయ్. ये लोग पूरा एक ही हो गया, अभी बात कर रहे।
ఏక్లో కాదు మాట్లాడకే పిలిచిన.
మనం పిచ్చోళ్ళు మా
బాయ్ ఇక్కడ
ఏకి సోగయ్య అంటే చూడు చంపదెబ్బ కనపడుతుందా?
పిలిచిందన్న.
ఏంది మా ముంగలు కొట్టు, మనం
పట్టలు వచ్చి కొట్టండి ఇప్పుడు నన్ను.
బాయ్ ఎందుకు పిలిచిన?
మా ముంగలు కొట్టాలి రే. కొట్టినావా?
ఏ విషయం మాట్లాడదామని
మా ముంగలు కొట్టు చూసాం, కొట్టు.
ఏ ఎందుకు కొడతావురా?
నేను
వాళ్ళ అక్క
చెప్తున్నా కదా
కుట్రా
వాళ్ళ అక్క తమ్ముడు లంగ పని చేసే కూడా కొడతాడు.
ఉరికొచ్చి కొట్టిండు నన్ను. లంగా పండు
పని ఏం చేయలేదు.
ఎవరు ఎవరిని కొడతారు?
యాక్టింగ్ వద్దు, యాక్టింగ్ చూడు,
ఎవరు ఎవరిని కొడతారు? ఎందుకోసం వచ్చింది తెలుసా నీకు అది?
యాక్టింగ్ యాక్టింగ్ ఏంటండి చెప్పు చెప్పు.
ఎందుకోసం వచ్చింది తెలుసా నీకు అది? ఎందుకు వచ్చినా? నా వాళ్ళ అక్క లవ్ చేసిన ఇద్దరం కలిసి పెళ్లి చేసుకుందాం అనుకున్నాం, మధ్యలో వచ్చిండు బాయ్.
ఇగో మేమిద్దరం ఓయ్
అరే Tillu bye acting acting acting.
ఆవు ఆవు
సీదా మాట్లాడు.
ఆగు నేను
ఆవు పెళ్ళి పెళ్ళి ఆవు
ఎందుకు చేసుకుంటావు? ఓని చేసుకోనీకి
నేను చందు
ఆవు.
ఓన్ మీరు
నేను ఎప్పుడైనా నేను పెళ్లి చేసుకుంటా అని
అమ్మా, నువ్వు మొన్న అనలేదా?
ఒట్టే చెప్పిన అన్నని
అందుకే అన్నా మొన్న నువ్వు
ఏ టిల్లు కొట్టకురా.
కొట్టకురా టిల్లు,
ఫ్రెండ్షిప్ వద్దంట, అందుకే పిచ్చి పిచ్చి ఫ్రెండ్షిప్స్ వద్దంట.
ఇప్పటికే ఫుల్ కొట్టున్నా నన్ను. కొట్టకురే.
చూడు ఇప్పుడు పెళ్ళంట, నువ్వు ఫ్రెండ్
నేను
ఆగు బాయ్.
అంటావు, ఆయన పెళ్ళి అంటాడు.
ఏ ఆవు ఏ
ఎవరు నమ్మాలి?
అరే
ఎవరు నమ్మాలి నేను?
నువ్వు నన్ను నమ్మవా?
కాదురా
మళ్ళీ ఆయన చూడు ఏమంటుండు,
ఇగో మీరు సపరేట్ గా మాట్లాడుతున్నా అనేసి
బాయ్, వీడికి వచ్చిన తర్వాత నీకు చెప్పాలి కదా ఒక విషయమైనా.
ఇటు మాట్లాడు, అటు కాదు, ఇటు మాట్లాడు.
కాదజ్జు.
బాయ్ ఫ్రెండ్స్ అంటూ నువ్వు పెళ్ళి ఎందుకు అంటున్నావు?
అరే ప్లీజ్ రా.
మొన్న అన్నా అందుకని చెప్తున్నా నేను. మొన్న అన్నది మీ అక్క అందుకని నేను చెప్తున్నా.
ఎవరన్నారు?
ఏ నిజంగా చెప్పయ్యా, ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు?
నిజం చెప్పినావు నువ్వు, అందుకని అడుగుతున్నా. ఇప్పుడు చెప్పినాను ఇప్పుడు మీ తమ్మునికి.
నేను అసలు పెళ్లి చేసుకుంటాను నేను.
ఆ
మా ఇద్దరం ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ లానే ఉన్నాం అనండి.
కాదు ఇప్పుడు పెళ్ళి ఓకే, ఈయన కైకు ఆతా ఇదర్,
నీకు ఆల్రెడీ లవ్ ఉంది కదా.
నేను మాట్లాడనీకి వచ్చినా,
ఈయన ఇదర్ కైకు ఆతా.
పక్కన నీకు ఆయేషారు నువ్వు
నువ్వు చెప్పాలి కదా, నీకు చెప్పాలి కదా.
ఆగు
చెప్పలేవేంద్రా?
నేను పర్సనల్గా మాట్లాడదామని వచ్చిన అన్న చెప్పిన
ఇది పట్టుకో. అరే నువ్వు చెప్పాలి కదరా ఈయనకి, పెద్ద
పర్సనల్ అంటే నాకు తెలియని పర్సనలా
అన్న అర్జున్ వస్తే ఆపుతాడు అని చెప్పి నేను అర్జున్ అని చెప్పకుండా వచ్చిన.
మనిషి ఒకడు ఉన్నాడని చెప్పి. ఒక పెద్ద మనిషి ఉన్నాడని తెలియదా?
అంటే ఇప్పుడు నేనేం నేనేం ఆపుతారా?
మీరు మీరు ఒకటైపోయారు, గుద్ద తెగించుకున్నారు ఇప్పుడు నడు
ఇప్పుడు ఇప్పుడు నాకేమనిపిస్తా, అరే చార్జర్ ఏకి హో గయా బాయ్, క్యా की బాత్ కర్ రే.
బాయ్. అత్త ఇప్పుడు మా ముందు కూడా మొత్తం యాక్టింగ్ ఇది.
కరీమన్నా, నిజం చెప్తున్నా, మేము ఇద్దరం మాట్లాడుకుంటే మీరు గలీజ్ అనుకుంటారని పిల్లల్ని నేను తోడు తెచ్చుకున్నా.
సరే మేము వచ్చిన నుంచి మేము కొట్లాడుకోలే, ఏం చేసుకోలే, ఇప్పుడు ఎట్లా కొట్లాడుకుంటారు?
అసలు మా తమ్ముడు వాళ్ళకి ఎవరు చెప్ మా తమ్ముడు వాళ్ళకి ఎవరు చెప్పినా నాకు తెలియదు, వచ్చి కొట్టిండు నన్ను.
సరే ఆగు బాయ్, ఆగు ఆగు మనం ఆగు బాయ్. నీదేంది బాగా పిల్ల లవ్వా?
పెళ్లి చేసుకుంటా బ్రో.
ఎవరిని
నేను నిన్నెందుకు చేసుకుంటా?
చిన్నుని ఎందుకు చేసుకుంటావు బాయ్?
బాయ్? నువ్వు గొంతు గొంతు
చేసుకుంటా, నాకు ఇష్టం, పిచ్చి నాకు ఇష్టం టిల్లు.
ఆగురా ఆగురా ఆగురా.
ఎందుకు చేసుకుంటావు? ఏమి ఇష్టం? ఎక్కడ ఇష్టం?
ఏం నాకు కూడా సైక్ చెప్తున్నారు నీకు.
ఫ్రెండ్ అన్నప్పుడు ఫ్రెండ్ లెక్క ఉండాలి. ఫ్రెండ్ అంటే ఫ్రెండ్ లెక్క ఉండాలి,
ఫ్రెండ్ కాదు,
నీకే
అర్థమవుతుందా?
ఫ్రెండ్ కాదు.
ఫ్రెండ్ అంటే ఫ్రెండ్ లెక్క ఉండాలి.
నీకేమైతుంది? సరే ఫ్రెండ్ లాగా ఆగు.
నీకేమైతుంది ఏంది?
అరే ఆగురా.
ఆగన్నా ఇగోండి, నీకు అసలు ఒక్క మాట నాన్న నన్ను పెళ్లి చేసుకుంటా అని నేను అసలు ఎప్పుడు చెప్పినా?
చెప్పినావు కదా మొన్ననే నువ్వు, మొన్న చెప్పినావు, అందుకనే అడుగుతున్నా అసలు.
ఇన్ని ఇయర్స్ నుంచి ఒక్కసారి నేను పెళ్లిలాగా అసలు నేను ఎప్పుడు చూడలేను నిన్ను.
కాదు బాయ్, నువ్వేమైనా ఉంటే ఆఫీస్కి రా, వచ్చి మాట్లాడాలి కదా.
ఇంత సైక్ ఎందుకు వేస్తున్నావు నువ్వు కూడా చందు?
అరే బాయ్ నువ్వు ఇవన్నీ తమాషాలు చేయొద్దు.
అందుకే మొట్టల ఫ్రెండ్షిప్లు పెట్టుకోవద్దు అంట,
కాదు
ఏమన్నా ఇప్పుడు ఇప్పుడు నా ఎయిట్
అర్థమైందా?
ఎందుకు
ఇయర్స్ నుంచి ఉన్నా కదా వాడితోని.
మన పెళ్ళి ఏంది మా పెళ్ళి ఇదేంది ఎయిట్ ఇయర్స్ అయింది, ఇప్పుడు ఏంది పెళ్ళి?
నీకేరా ఫ్రెండ్షిప్?
నువ్వైతే అందరితో ముచ్చట్లు పెట్టాలి, బయట తిరగాలి, నీకు అన్నున్నాయి.
నువ్వు నా టాపిక్ తీయక అర్థమవుతుందా?
ఆ తెంగేకు నువ్వు నువ్వు నా టాపిక్ తీయకు.
కొడితే నేను చెప్పినా ఈ ఫ్రెండ్షిప్ లో వద్దు అని. పెళ్ళం మీద ఎందుకు పోతున్నావు నువ్వు?
నువ్వు అరే
ఎవరు పెళ్ళాం? ఎవరికి పెళ్ళాము?
ఏ పెళ్ళాం ఏమైంది?
ఎవరు పెళ్ళాం? ఎవరు పెళ్ళాం? పెళ్ళాం ఎవరికి పెళ్ళాం?
ఏ ఏ కొట్టుకుంటే ఏమొస్తా
చక్కగా మాట్లాడు, అర్థమవుతుందా?
అరే
మొట్టొస్తుందా?
ఫ్రెండ్ అన్నప్పుడు ఫ్రెండ్ అన్నావు,
అరే ఆగరా, అరే
పెళ్ళాం ఎవరు ఎవరు
పెళ్ళాం పెళ్ళాం మనకు అర్థమవుతుందా?
చందు
పెళ్ళామేట
ఏంది ఫ్రెండ్? ఫ్రెండ్ ఏం చేస్తావు?
ఎవరు ఫ్రెండ్?
ఎవరు ఫ్రెండ్?
అరే రే ఆగుడ్రా.
ఎవరు ఫ్రెండ్?
చందు
నీకు ఎవరు చెప్పారు ఫ్రెండ్ అని?
అరే నువ్వు పెళ్లి చేసుకున్నావా?
అక్క చెప్తుందండి, అక్క మాట నమ్ముతా, ఎవరి మాట నమ్మా, ఎవరి మాట నమ్మా?
పెళ్లి చేసుకున్నావా? పెళ్లి చేసుకున్నావా? పెళ్ళి అయిపోయిందా?
పెళ్లి గిల్లని చెప్పు తీసి ఈయన చెప్తున్నా నేను. పెళ్లి గిల్లని మాట్లాడినామంటే
నిజం చెప్పు.
ఆ నిజం మాట్లాడు బాయ్, నేను నేను నీకు సపోర్ట్ చేస్తా చెప్పు. పెళ్ళి అయిందా?
ఎందుకు సపోర్ట్ చేస్తా నేను? పెళ్లి
మొన్న చెప్పినావు కదా
చూద్దాం,
నేను అన్నానా?
పెళ్లి చేసుకుందామని, నువ్వు
ప్రూఫ్ చూపి,
ఇగో నేను
అన్నావు కదా.
ప్రూఫ్ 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 చూపి పెళ్ళైనట్టు.
ఈయన కొడితే చెప్తున్నా నేను. చూపి ఆ చూపి
మెసేజ్ చూసుకో బాయ్.
మెసేజ్ వంద చూపిస్తా బాయ్.
ఆ మెసేజ్ ఎవడన్నాడు?
పెళ్ళైనట్టు పెళ్ళి ఇప్పుడు చేసుకో మళ్ళీ, ఇప్పుడు దా చేసుకో.
ఫోన్లో కూడా చెప్పింది బాయ్, అందుకని వచ్చిన పెళ్లి చేసుకుందామని నేను ఇప్పుడు
నేను ఎందుకు అతన్ని చేసుకుంటా?
చేసుకుంటా.
నేను మా అయ్య అమ్మాయి చూసుకునే చేసుకుంటా నేను.
అవు చేసుకుంటా అనలేదు ఏంది బాయ్ మీరు లవర్స్? అసలు నిజం చెప్పు, నువ్వు ఏమైతే అమ్మాయికి చెప్పు, కరెక్ట్ చెప్పు. అమ్మాయి నాకు చెప్తలే కరెక్ట్.
బాయ్ ఫ్రెండే బాయ్,
బాయ్ ఫ్రెండా?
బాయ్ ఫ్రెండా? ఏ ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు?
బాయ్ ఫ్రెండే కదా.
నీ గర్ల్ ఫ్రెండ్ నేను చూపెట్టాలా? మీ మీ లవర్ చూపెట్టాలా?
నాకు లేదు, చూపి చూపి
నీ పూజ నేను చూపెట్టాలా? ఎక్స్ట్రా తింటున్నావు. ఏ చెప్తున్నా రాయి చేతి దెంగుతా.
మరి బాయ్ ఫ్రెండ్ అయింది ఎందుకు సీక్రెట్ కలవడం? సీక్రెట్ ఎందుకు కలవడం?
అందుకని దీన్ని తీసుకొచ్చినా కదా నేను, అందుకనే దీన్ని
సీక్రెట్ ఇది సీక్రెటే కదా.
అన్నా చక్కగా
అరే
తీసుకొచ్చిన.
మాట్లాడమా, నాకు పిచ్చి తెంగుతుంది ఫస్ట్.
చక్కగా మాట్లాడా రా
నేను నిజంగా ఈ రాయిస్ దెంగుతా, నేను చెప్తున్నా.
ఆగు.
ఈ రాయిస్ నిజంగా దెంగుతా.
Chinnu. అయ్యో యాక్టింగ్ వద్దు, ఇవన్నీ
పడే
యాక్టింగ్ ఎందుకు
వద్దు.
అరే అందరు యాక్టింగ్
దెంగుతున్నా నేను?
మళ్ళీ అరే ఎక్కువ మళ్ళీ మీరు
చేస్తుర్రా.
ఎవడు ఉరికిండు?
సరే వద్దు మళ్ళీ
మీరు
ఎప్పుడు ఉరికినా?
సార్ అందుకే చెప్తా, నేను మొన్ననే ఫోన్ గుంజుకున్నా.
మళ్ళీ ఇది ఏంది గలీజ్ పంచాయత్, చిల్లర పంచాయతీని క్యాష్.
నేను ఫోన్ ఎందుకు గుంజుకున్నా? అందుకే గుంజుకున్నా. పిచ్చి పిచ్చి కథలు ఉంటాయని నేను చెప్పినా నీకు. ఇప్పుడు అవసరమే లేదు, నువ్వు బయటికి వెళ్ళేది లేదు,
అయినా నువ్వు మొట్టల తమాషాలు తెంగుతున్నావు ఎందుకు? ఆలోచిస్తావు ఎందుకు పోతున్నావు?
ఏ అక్క పిలిచింది వచ్చిన, నువ్వెందుకు నా మీద అడుగుతున్నావు ఏంటి?
అర్థమైందా?
ఏమైందిరా?
ఇది మొట్టల తమాషాలు తెంగుతుందన్న, ఆలోచిస్తా పోయి ఎరుపుకు అవుతుంది మధ్యలో.
గమ్మునుండు, అలాగే సైలెంట్ గా ఉండు, నా జోలికి రాకు చెప్తున్నా.
ఎవరిద్దరు?
ఇదిగో ఆమె సపోర్టు.
ఇటు రాను, నువ్వు ఎందుకు రా, నువ్వు ఎందుకు వచ్చినావు ఇక్కడికి?
నేను ఎందుకు వచ్చినా? వీటితో వచ్చినా నేను.
ఆయనతో పాటు నువ్వు ఎందుకు వస్తావు అని చెప్పాలి కదా, చెప్పాలి కదా నువ్వు.
ఆయనకు చెప్పాలంటే వీటితో వచ్చినా నాకు నాకు తెలుసా ఈ మ్యాటర్ అనేది జరుగుతుందని.
కాదు, నీ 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 గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ మాటలు నువ్వు ఎందుకు వస్తున్నావు మధ్యలో అడుగు బాయ్.
అవు నీకు ఎందుకురా?
నువ్వు ఎందుకు ఏ నువ్వు ఎందుకు వచ్చినావు?
అన్న ఇగో అన్న వీడు పిలిచిండన్నా,
చిన్నక్క పిలిచింది
ఎవరు పిలిచారు?
వీడు పిలిచాను వచ్చినా నేను
వచ్చిన,
ఎవరు ఆడు?
వీటితో వచ్చినా.
నీకేం పని ఆఫీస్?
ఆడు తూకాడు.
నేను ఆమె కోసం రాలే, ఆమె కోసం కూడా రాలే నేను, ఆమె
చిన్నక్క పిలిచింది వచ్చిన.
నీ అక్కం
కోసం రాలే నేను, వీటితో వచ్చినా నేను.
చెల్లె అక్క బావ తమ్ముడు గుద్దా తెగించుకుంటారు, నీకు ఎందుకు మధ్యలో?
అసలు
అన్న నేను వీనితో వచ్చినా, ఏడ కొట్టాడు చేసుకుంటా నేను వీనితో వచ్చినా, ఆమె కోసం ఓడొచ్చిండు.
ఏంది? ఆగో ఒక నిమిషం, ఒక నిమిషం. తమ్ముడు బావోరు బావోరు ఎవరు బావోరు బావా బావోరు అన్న చక్కగా మాట్లాడు కరీమన్నా, నాకు పిచ్చిలేస్తుంది.
మళ్ళీ ఏంద్రా చెప్పాలి కదా ఆయనకి. ఈయన మీ బావ, ఈయన మీ బావ. ఏ మళ్ళీ మళ్ళీ నువ్వు ఎందుకు వస్తావు రా బాయ్?
బావా ఇవా నాకు నువ్వు అర్థమైందా?
నువ్వు ఎందుకు వస్తావు?
ఏంది ఎందుకోసం మాట్లాడడానికి వచ్చినా నేను?
ఇగో అరే ఆగురా
అర్జున్ పిలవాలి నువ్వు.
అర్థం ఫస్ట్ మాట్లాడాక పిలుద్దాం, అసలు ప్రాబ్లం అయితే తెలుసుకుందామని వచ్చినా.
అన్న, దండం పెడతా వినన్నా. అరే వదిలేరా అన్న దండం.
సరే తెలుసుకో.
ఇగో మొన్న అట్లా వీడియో చేసినారు కదా, అలా మమ్మీ డాడీ వాళ్ళ లవర్స్ తిడుతున్నారంటే అందుకనే నేను డిస్కస్ చేయడానికి పిల్లల్ని తీసుకొచ్చుకున్నా. మళ్ళీ మీరు ఏమన్నా పెడతారని పెంటలు
సరే ఏం పెట్టాను?
ఫ్రెండ్ అంటే
మొన్న పెట్టారు కదా వీడియో అనేసి.
ఓ ఇదే పెద్ద పెంట ఇది. మేము బాయ్.
ఏ ఏ ఆగు ఆగు.
బాయ్ ఆగు బాయ్
ఇల్లు
బాయ్ బాయ్ ఆగు బాయ్ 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 ఆగు.
రే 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 రే
మొట్ట తమాషా ఇంకా బాయ్ కొట్టడానికి వచ్చుకున్నా ఇలా కొట్టడానికి కొట్టలాగా
అరే రే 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 ఏంట్రా ఊరికే కొట్లాడు, నువ్వు మాట్లాడరా.
జాగ్రత్త
ఆగు మాట్లాడరు, ఎందుకు కొట్లాడుతారు?
మీ మీదకి వస్తుంది మళ్ళా. నువ్వు మాట్లాడుతున్నావు చిన్నతోటి.
బాయ్ నువ్వేంది మీదకి వస్తున్నావు?
నాకు ఎంత చిరా, అరే ఎందుకంటే చిరాకు లేపుతుర్రా?
బాయ్ ఆగు బాయ్
నేను చేసి
ఏ నీ నీకేమైతుంది?
బాయ్ ఇందాక నాకు బాగా మాట్లాడేవావు కదా, ఇప్పుడు మాట్లాడుతున్నావు.
నువ్వు మాట్లాడ.
మా తమ్ముడిని కూడా కొడుతున్నారు, మా ఫ్రెండ్ కూడా కొడుతున్నారు
ఏం మాట్లాడాం రా,
తమ్ముడు ఏం
కదా.
ఏం మాట్లాడాం.
కొడతలేదు, వాడిని కూడా ఏం కొడతలేదు, వాళ్ళు
నేను నుంచి
బాయ్ ఆగుతావా?
తోస్తున్నారు.
దెంగేస్తే చెప్తున్నా మీ
దెంగే మళ్ళా చేసినంత చేసి
ఆడు మొత్తం బీపీ లేపుతుండు నాకాడు.
ఆగు
తమాషాలు
వానికి చెప్పుకో నువ్వు.
చిన్నక్క ఆగే.
రావడాలు అవి.
ఏ Chinnu,
Chinnu
నువ్వే మొట్ట తమాషాలు తెంగుతున్నావు చిన్న చిన్న
తమాషాలు దెంగకని చెప్పాలి నువ్వు.
చిన్నక్క ఏంటి నువ్వు నా మీద ఎందుకు కొడుతున్నావు?
అనుకుంటా.
అక్క పిలిచింది అందుకే వచ్చినా.
దెంగుతే దేవుడు అంటావు.
ఏంట్రా రా, కొట్టు చూస్తా, కొట్టు రాబాయ్ చూస్తా, కొట్టు చూస్తా, కొట్టు రాబాయ్ చూస్తా.
మొట్ట తమాషాలు తెంగుతున్నావా? నేను ఆడపిల్లలకి రెస్పెక్ట్ ఇస్తా.
నీ అమ్మని దెంగ చక్కగా మాట్లాడు నీ అక్క.
ఏ ఏమ్రా రోడ్ల పైన నడు, చలో చల్.
ఎక్కువ తక్కువ మాట్లాడ,
మీ అమ్మని నేను దెంగ మీ అమ్మని
ఏయ్
మంచి మంచి మాటలు వస్తాయి నోటికి, అర్థమవుతుందా?
ఏ Chinnu
మొడ్డొస్తాయి, మొడ్డ మొడ్డొస్తాయి.
ఏ పోరా దెంగ సుల్లిగా.
ఇగో ఇగో
బోలాజీ.
ఏ ఎవరు చెప్పినట్లేదు బాయ్.
మొడ్డ తమాషాలు దెంగుతుంది మొడ్డలాగా.
ఏ పోరా సుల్లిగా, నువ్వు నా దగ్గర మాట్లాడకు.
ఏ
నువ్వు ఇగో నేను మంచి కోసం పోతున్నా, నువ్వు తమాషా దెంగినా నిజంగా కొట్టాల్సి వస్తుంది.
ఏ వద్దురా బాయ్ సుల్లిగా, నా దగ్గర ఎక్కువ తక్కువ మాట్లాడకు చెప్తున్నాను చూడు.
అరే ఆమెను తిడుతున్నావురా?
ఏమైతుంది మరి? ఏమక్క మొడ్డలా మాటలు మాట్లాడుతుంది?
ఊరికే అరుస్తున్నావు
ఏం చేస్తావు?
ఏంటి? ఏం చేస్తావు? నువ్వేం పీక్తావు?
కథ దెంగకు సరే,
నీ అమ్మ దెంగ చక్కగా మాట్లాడు సుల్లిగా. ఎవరు ఎవరి దగ్గర మాట్లాడుతున్నావు నువ్వు?
కథ దెంగుతా మరి అనవసరంగా.
నువ్వెవర్రా నా మీద చేసుకోవడానికి? చెయ్యి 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 లేపినావు అనుకో అస్సలు మించ మంచి
కథలు దెంగకు, కథలు
ఏ
కూడా చెప్తున్నా.
దెంగినా అనుకో
దెంగితే ఎవరంటావు సుల్లిగా?
నడు చలో.
దెంగుతా.
ఎవరు మరి వాడు సుల్లిగాడు ఎవడు? నా మీద
మొడ్డలు తమాషా దెంగ దెంగుతే దేనికి పనికి రాకుండా వాడిని పోతావు.
ఏంట్రా సుల్లిగా చెప్పు తీసుకొని కొడతా చెప్తున్నా, అస్సలు నా జోలికి రాకు.
కొట్టినా అనుకో దేనికి పనికి చెప్తున్నా అది.
నువ్వెవర్రా నా మీద చేయలేపటానికి? నువ్వెవర్రా నా మీద చేయలేపటానికి?
మరి నీకు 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 అవసరమా మొడ్డ తమాషాలు? ఇట్లా ముద్ద దెంగించుకోపోయి,
నేను వస్తా బాయ్, నేను వస్తా, నీకేంటి? నువ్వు నువ్వు దెంగించుకోపోయి, ఏ లంజతో పోయి నువ్వు దెంగించుకోరా సుల్లిగా, నువ్వు దెంగించుకో లంజోడుకో సుల్లిగా.
నువ్వు దెంగించుకోపోయి ముడ్డ తమాషా. ప్రతి దాంట్లో పోతుంది. ఇగో ప్రతి దాంట్లో పోతుంది, ఎర్రిపూకు అవుతుంది మధ్యలో, ఎర్రిపూకు.
నువ్వే నువ్వే ఎరిపోకు, కొండ ఎరిపోకు, పిచ్చి పోకు,
ఇగో చూడు ప్రతి ఒక్క వీడియో చూడు, ప్రతి ఒక్క దాంట్లో ఎర్రిపుక చేస్తారు దీన్ని.
పుక్కోడా పిచ్చి పుక్కోడా
ప్రతి ఒక్క దాంట్లో ఎర్రిపుక అవుతుంది. మంచి మంచి కోసం పోతా ఎర్రిపుక అవుతుంది అందరి ముందు.
దెంగ సుల్లిగా. ఇంకొకసారి నా జోలికి రావేననుకో చెప్పు తీసుకో.
నేను దెంగినా అనుకో దేనికి వాడికి రాదు. ఒక ఆడపిల్లకి రెస్పెక్ట్ ఇస్తా, అందుకని నేను ఇప్పుడు దాకా ఏమన్నా కూడా ఉరుక్కుంటున్నా. మొదటి రెస్పెక్ట్ అంట, దానికి రెస్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదు.